Welcome to Govt Employee News. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఐఆర్ వేతన సవరణ ప్రకటించాలని, కొన్ని శాఖల ఉద్యోగుల్లో అవినీతి ఉందని ఉద్యోగ ఉపాధ్యాయులపై కేసీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ తెలంగాణ ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో శనివారం నల్లగొండ పట్టణంలోని పదవ తరగతి స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యుఎస్పిసి నాయకులు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి, కె రత్నయ్య, పి వెంకులు మాట్లాడుతూ జూన్ రెండున ఐఆర్ ప్రకటిస్తామని, ఆగస్టు పదిహేనున PRC ప్రకటిస్తామని కేసీఆర్ ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. బకాయిగా ఉన్న రెండు విడతల డిఏను మంజూరు చేయాలని కోరారు. పండిట్, పీఈటీ పోస్టులను అప్గ్రేడేషన్ పూర్తి చేయాలని కోరారు. వేసవి సెలవుల్లో ఉపాధ్యాయులకు అన్ని రకాల పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడాలని, ఉపాధ్యాయ నియామకాలను వెంటనే చేపట్టాలని కోరారు. రెండు వేల పద్దెనిమిది మే పదహారున సీఎం సమక్షంలో అన్ని సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యుఎస్పిసి నాయకులు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.